Ayodhya లో బలరాముడి విగ్రహ ప్రతిష్ఠ రోజు మనమందరం దీపావళి చేసుకున్నాం. అంతకు అంటే ముందు అక్షంతలు నెత్తిన కూడా వేసుకున్నాం కదా. మరి ఆ Ayodhya నుంచి ప్రసాదం మన గడపకే చేరితే ఎట్లుంటది? సో ఇంతకీ ఆ ప్రసాదం పంపిణీ ఎవరు ప్రారంభించరు, ఎట్లా ప్రారంభిస్తున్నారు, మన అందరి గడపలకి ఆ ప్రసాదం ఎప్పుడు చేరుతుంది, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ప్రజెంట్ ఇక నేను జహీరాబాద్ వచ్చేసిన Saffola organic private limited chairman, ప్రముఖ శాస్త్రవేత్త paidi yellareddy గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతిరోజు కూడా కింటల్ Laddu తయారీ జరుగుతుంది. సో కింటల్ Laddu ఏడ పంచబోతున్నారు, దాదాపు ఈ నియోజకవర్గంలో ఎన్ని లక్షల గడపలకు ఈ Laddu చేర్చబోతున్నారు, చేసే క్రమంలో ఎంతమంది సహాయపడుతున్నారు, ఏమేం పనులు ఈడ జరుగుతున్నాయి, అసలు Laddu తయారీ ఎట్లా జరుగుతుంది, సో ఇవన్నీ కూడా తెలుసుకుందాం. రాములోరి Laddu ప్రసాదం ఉత్పత్తి అండ్ దాంతో పాటు ఇక్కడి నుంచి Laddu పంపిణీ గడప గడపకు చేర్చాలనే సంకల్పం చేసుకున్నారనమాట. సో ఒక్కసారి మనం వెనకాల చూస్తాం, మేకింగ్ జరుగుతుంది కదా. సో ఏదో ఒక రోజు రెండు రోజులో కాదు, దాదాపు 15 రోజుల పాటు కూడా ప్రతి గడపకు 4 లక్షల గడపలకు ఈ ప్రసాదం చేర్చాలంటే చాలా కష్టమైన పని, అది మనకు కూడా ఎరకనే. మరి ఈ మేకింగ్ ఎట్లా చేస్తున్నారు, రోజుకి ఎంత Laddu ఉత్పత్తి ఇక్కడ జరుగుతుంది అండ్ దాంతో పాటు పంపిణీ కార్యక్రమం ఎట్లా జరుగుతుందో కూడా తెలుసుకుందాం. ఇంకొక మాటలే చెప్పాలంటే రాములో కార్యం అంటే అందరం వచ్చేస్తాం, అది మనకి అందరి. అందుకనే వీళ్ళు చేసిన సంకల్పానికి ఈ నియోజకవర్గంలో ఉండే ప్రతి గడప నుంచి కూడా వచ్చి వాళ్ళకు తోచినంత వాళ్ళ సహాయం అందిస్తున్నారు తయారీలో. సో ఒక్కసారి నియోజకవర్గ ప్రజలతో మాట్లాడదాం, Laddu సంకల్పం గురించి మాట్లాడదాం. సో దీనికి సంబంధించిన ప్లానింగ్ ప్రణాళిక ఎట్లా సాగుతుంది, ఎన్ని రోజుల పాటు జరగబోతుంది, ఎంతమంది Laddu చేర్చే పనిలో పడ్డారు, తయారీలో ఎంతమంది ఉన్నారు, ఇట్లాంటి విషయాలు కూడా తెలుసుకుందాం.
అదృష్టం, ఈ Laddu రావడం చాలా మాకు అదృష్టంగా భావిస్తున్నాము. దీనికి Laddu రావడానికి డాక్టర్ paidi yellareddy గారు తేవడం, జహీరాబాద్ కాన్స్టిట్యున్సీ మొత్తం టోటల్ ప్రతి గడపకు చేరాలని ఆయన ఉద్దేశంతో Laddu మేకింగ్ చేసి ప్రతి గడపకు చేరాలి, ప్రజలు అందరూ బాగుండాలి, రాముని ప్రసాదం అందరు ప్రతి ఇంటికి చేరాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి చేర్చడం జరుగుతుంది.
ఇక ప్రజెంట్ మనతోటి ఎల్లారెడ్డి గారి కోడలు మాధవి గారు ఉన్నారు. ఒక్కసారి మాట్లాడదాం. హాయ్ అండి, నమస్తే.
హాయ్, నమస్కారం.
సో శ్రీరామచంద్రుడిని అక్కడ పూజలు జరుగుతుంటేనే మనం ఇక్కడ టీవీలలో చూసినాం, దర్శనం చేసుకోవడం, ఆ రోజు దీపావళి చేసుకోవడం, ఇవన్నీ మస్తు సంబరాలు చేసుకున్నాం.
అవునండి.
అట్లాంటిది Ayodhya కెళ్ళి Laddu మీ వరకు అసలు ఎట్లా చేరింది?
సోమయ్యప్ప అనే పంతులు అక్కడికి Ayodhya కు వెళ్ళడం జరిగింది, రామ జన్మభూమి కార్యక్రమానికి, బాలరామచంద్రుడికి. అయితే అక్కడ అతను స్వామి అయ్యప్ప గారు దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ బిచ్కుందకు రావడం జరిగింది, మద్నూరు బిచ్కుంద. మా మామగారు సెంటిమెంట్ బాగా పంతుల దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. అయితే అతను వస్తుందని మా అమ్మగారికి ఇన్ఫర్మేషన్ రావడంతో మామయ్య బిచ్కుందకు వెళ్ళి సోమయ్యప్ప స్వామి గారిని ఎదుర్కోవడం జరిగింది, మర్యాద పూర్వకంగా, గౌరవ మర్యాద పూర్వకంగా. అయితే అది దర్శనం చేసుకున్న తర్వాత కొంత చర్చలు జరిగిన తర్వాత, నేను అంత దూరం వెళ్ళొచ్చా కదా, మీకు ప్రసాదం తీసుకొచ్చాను రెడ్డి గారు అని ఇవ్వడం జరిగింది. అయితే మామయ్య గారు ఆ ప్రసాదాన్ని తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని కార్యక్రమాలు ముగించుకొని ఇంటికి వచ్చిన తర్వాత అత్తమ్మతోటి అన్నాడు.
పూజలు.
అత్తమ్మతోటి డిస్కషన్ చేసిండు, అరే మనకి ఇంత దూరం నుంచి ప్రసాదం వచ్చింది కదా, నేను నలుగురిలో తిరుగుతున్నాను, మన కంపెనీ సఫల కంపెనీ, అయితే ఇవన్నీ అందరికీ వెళ్ళాలి ప్రసాదం కాబట్టి ఈ ప్రసాదం తయారు చేపిస్తే బాగుంటుందా అని అత్తమ్మ గారితో డిస్కషన్ చేస్తే అత్తమ్మకి ఇంకా సెంటిమెంట్ ఎక్కువ, భక్తి బాగా,
భక్తి బాగా ఎక్కువ. అది మళ్ళీ రాములోరి Ayodhya ప్రసాదం అయ్యే.
అందుకొరకన భక్తి ఎక్కువ ఉండడంతో వెంటనే ఓకే అని చెప్పింది. అనుకున్నదే తడువుగా ప్రసాదాన్ని తయారు చేయడం.
తయారు చేసుడు స్టార్ట్ చేసినాం అనుకున్నారు. మొత్తం అసలు మీ నియోజకవర్గంలో ఎన్ని గడపలు ఉన్నాయి
ఎన్ని గడపలంటే నాకు క్లారిటీగా తెలియదు కానీ ఒక 10 లక్షల లడ్డుని వితరణ చేద్దామని అనుకున్నారు.
అనుకున్నారు?
ఇప్పుడు ఒక 3 కాన్స్టిట్యున్సీ, 7 కాన్స్టిట్యున్సీలు కదా, 7
ఏమేమి కాన్స్టిట్యున్సీలు ఎన్నెన్ని అనుకున్నారు ఒక కాన్స్టిట్యున్సీ కింద?
ఎల్లారెడ్డి, బాన్సువాడ, కామారెడ్డి ఇక్కడ చేపిస్తే అది జుక్కల్, ఆందోల్, నారాయణఖేడు, జహీరాబాద్. అక్కడ జహీరాబాద్లో చేయించడం జరుగుతుంది Laddu. ఇదే విధంగా ఒక దగ్గరనే చేయించడం వీలు కాదు కాబట్టి అక్కడ అక్కడ సపరేట్ చేస్తారు
సో అక్కడ కూడా మళ్ళీ తయారీ స్టార్ట్ చేసిర్రు.
తయారు 2 చోట్ల.
ఇక్కడ అక్కడ రెండు చోట్లనా? ఓకే.
ఇక్కడ 3 కాన్స్టిట్యున్సీలో చేయించడం జరుగుతుంది. 3 లక్షలు
ఇప్పుడు ఈడ ఏడ ఏ ఎన్ని కాన్స్టిట్యున్సీలకి ఇక్కడ Laddu తయారీ ఏవేవమ్మ?
3 కాన్స్టిట్యున్సీలు, కామారెడ్డి, ఎల్లారెడ్డి, బాన్సువాడ, జుక్కల్ 4.
మూడిటికి. సో మూడిటికి కొన్ని 4 నియోజకవర్గాలు కానీ 3 నియోజకవర్గాలు కానీ ఒక 10,000 Laddu చేసుడు అంటేనే మస్తు కష్టం.
అట్లాంటిది ఇన్ని లక్షల మంది భక్తులకి, ఇన్ని లక్షల గడపలకి Laddu చేర్చాలని చేసుడు అంటే చాలా పెద్ద కృషితో కూడుకున్నదే అది.
అవునండి.
రోజు పొద్దుగాల ఎప్పుడు స్టార్ట్ చేస్తారు Laddu తయారీ మరి?
పొద్దున అంటే 7 o'clock laddu తయారు చేసే వాళ్ళు బూంది కొట్టే వాళ్ళు వస్తున్నారు. Laddu తయారు చేయడానికి మామూలుగా అందరు సేవ చేయడానికి ఇష్టబుద్ధితో వాళ్ళ ఇష్టపూర్వకంగా వస్తున్నారు సేవ చేయడానికి, ప్యాకింగ్ చేయడానికి. వాళ్ళు 9 గంటలకి ఇక్కడికి రావడం జరుగుతుంది. 9 గంటల నుంచి 1 గంట వరకు చేస్తారు. ఒక 1 అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాత 2 నుంచి 6 గంటల వరకు చేస్తారు. 6 గంటల తర్వాత కొందరికి ఉండాలనుకున్న వాళ్ళు చేస్తారు, వెళ్ళే వాళ్ళు అనుకో, ఎందుకంటే పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, చాలా మందికి ఉండలేరు కాబట్టి వాళ్ళు వెళ్తారు. మార్నింగ్ 9 to 6
అందరు స్వచ్ఛందంగా వచ్చి చేసేటోళ్ళు ఈడ సేవ.
అందరు స్వచ్ఛందంగానే సేవ చేస్తారు.
సో
ఎందుకంటే రామునికి సేవ చేయడం అంటే అదొక అదృష్టం కదా, అందుకోసం సేవ చేయడానికి వాళ్ళ స్వచ్ఛందంగా వస్తున్నారు.
సో మరి స్వచ్ఛందంగా ఈడైతే కార్యక్రమం చూస్తున్నాం. రోజుకి ఎంత బూంది కొడుతుంటారు మరి?
ఒక 2 క్వింటాల బూంది కొట్టడం జరుగుతుంది. ప్యాకింగ్ వచ్చేసి ఒక 50,000 ప్యాకింగ్
అవుతుంటది. మరి పంపిణీ స్టార్ట్ అయిపోయిందా?
స్టార్ట్ అయింది.
ఓకే. మరి పంపిణీ స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది?
3 డేస్ అయిపోయింది.
3 డేస్ అయిపోయింది.
అక్షంతలు రావడమే కదా, ప్రసాదం కూడా రావడం అంటే అదొక కళ, అది డ్రీమ్ అంతే.
సో ఒక పక్క తెచ్చి అక్కడి వరకు వెళ్ళడం కూడా.
అందరూ మనము Ayodhya ను సాధించుకోవడానికే 500 years పట్టింది. మనకు Ayodhya కన్ఫర్మేషన్ అయిన తర్వాత 82 నుంచి ఇది 2024 అంటే మనకు 30 years time. ఇప్పుడు ఎంత సంతోషంగా ఉంటది ఆ ప్రసాదం రావడం అంటే. మన ముసలి ఒక ఏజ్డ్ పర్సన్ వృద్ధులు ఉంటారు, వాళ్ళు అనుకుంటారు మేము Ayodhya ను చూస్తామా, అది అవుతుందా కళానా అనుకుంటారు.
వృద్ధులు.
అసలు ప్రసాదాన్ని తింటుంటే వాళ్ళ ఎగ్జైట్మెంట్, వాళ్ళ సంతోషం చెప్పరా అనేది.
మీ మొహంలో కనిపిస్తుంది ఆ సంతోషం అంతా మాకైతే. మరి ఇక్కడ సేవకు కూడా వస్తున్నారు. సేవకు కూడా వస్తే మనం చూస్తే ఒక్కసారి చిన్న పొరగలకెళ్ళి పెద్ద అమ్మమ్మల వరకు కూడా వస్తున్నారు, సేవ చేసి పోతున్నారు. వాళ్ళకి మీరు ఈ అవకాశం కల్పించినందుకు ఏమంటున్నారు? మనం ఎప్పుడో పురాణాల కథలలో చదివినాం.
మామయ్యకు కృతజ్ఞతలు తెలపాలి. మామయ్య ఇచ్చింది అవకాశం అందరికి, మామయ్యకు కృతజ్ఞత తెలుపుకోవాలి yellareddy మామయ్య గారు.
మీరు అనుకున్నారా అసలుకి అక్షంతలు అక్కడ ప్రాణ ప్రతిష్ట మన పూజలు అయిపోయినాయి, ఎప్పుడైనా దర్శనం చేసుకోవాలని అనుకునే చాలా మంది ఉన్నారు. అసలు ఇట్లాంటి అవకాశం మీకు కూడా సేవ చేయడానికి వస్తది అని అనుకున్నారా?
అనుకోలేదు, వచ్చింది మామయ్య ద్వారా మాకు. అనుకుంటున్నాము మామయ్య కూడా మమ్మల్ని Ayodhya తీసుకెళ్తాడని అనుకుంటున్నాము ఊరి ప్రజలన్నిట.
ఓకే. మరి కింటాల్ Laddu తయారీ జరుగుతుంది. మరి కింటాల్ Laddu తయారు చేయడానికి ఎంతమంది పనిచేస్తారు? అండ్ ప్యాకింగ్ దగ్గర ఎంతమంది పనిచేస్తుంటారు?
ప్యాకింగ్ దగ్గర వచ్చేసి 40-50 మంది చేస్తారు. అక్కడ Laddu తయారీ చేయడము ఒక 5-6, బూంది కొట్టడం అది చేయడం. ఇంకా డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఒక 10-20 మంది, మొత్తం ఒక 60 మంది పాల్గొనడం జరుగుతుంది డైలీ.
సో మీ నియోజకవర్గంలో ఇట్లాంటి కార్యక్రమం పెట్టుకున్నారు. సో మిగతా వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని అడగడం జరుగుతుందా?
ఇంకా మేము ఇంట్లో ఉంటాము, మేము బయటకు వెళ్ళడానికి అవకాశం లేదు, ఇక్కడే చేస్తున్నాము 3-4 డేస్గా.
మీ చుట్టాలు పక్కాలు ఎవరైనా తెలిసిన వాళ్ళు మాకు కూడా?
1 వీక్ అవుతుంది ఇక్కడనే చేయడం జరుగుతుంది. ఇక 3 డేస్ నుంచి అయితే ఖచ్చితంగా జరుగుతుంది ప్యాకింగ్.
సో మరి మీ చుట్టాలు గిట్ల ఎవరన్నా అడుగుతుంటుంటారా మిమ్మల్ని?
అడుగుతుంటారు, బాగుంది కదా కార్యక్రమం చేస్తారు కదా అని అంటుంటారు. ఫోన్లలో మాట్లాడుతారు మా ఫ్రెండ్స్ అంటారు చాలా బాగుంది అని అన్నారు మా ఫ్రెండ్స్.
సో ఇదన్నమాట సఫోలా ఇండస్ట్రీస్ చైర్మన్ పైడిరెడ్డి ఎల్లారెడ్డి గారు తీసుకున్న సంకల్పానికి ఇక్కడ ఉండే నియోజకవర్గ ప్రజలందరూ కూడా వాళ్ళకి సంబంధించిన సేవ చేయడంతో పాటు ఇది ఒక అదృష్టంగానే భావిస్తున్నారు. ఎందుకంటే రాములోరి దర్శనం సామాన్యులకి ఇప్పుడు దొరకడం అనేదే చాలా కష్టం. అట్లాంటిది అక్కడ పూజలు అందుకున్న పవిత్ర Laddu వాళ్ళ గడప గడపకు చేర్చడం అనేది ఇంకో పెద్ద వర్క్. సో అది చాలా కష్టమైంది, అయినా దాన్ని చాలా సులువుగా ప్రజల కోసం మాత్రమే paidi yellareddy గారు ముందుకు తీసుకుపోతున్నారు. సో ఇది రామయ్య Laddu వృద్ధికి సంబంధించి అండ్ గడప గడపకు పంపిణీ కార్యక్రమానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్.